యేసు పిల్లలను ప్రేమించిన కథ. ఒకరోజు చాలామంది తల్లిదండ్రులు తమ చిన్న పిల్లలను యేసు దగ్గరకు తీసుకొచ్చారు. వారు యేసు పిల్లలను ఆశీర్వదించాలి అని కోరుకున్నారు. కాని శిష్యులు యేసు బిజీగా ఉన్నారు, పిల్లలను తీసుకురావద్దు అని తల్లిదండ్రులను ఆపారు. అది చూసిన యేసు చిరునవ్వుతో శిష్యులను చూసి ఇలా అన్నాడు: పిల్లలను నా దగ్గరకు రానివ్వండి, వారిని అడ్డుకోవద్దు. యేసు పిల్లలను తన దగ్గరకు తీసుకుని వారి తలలపై చేతులు పెట్టి ప్రేమతో ఆశీర్వదించాడు. పిల్లలందరూ చాలా ఆనందంగా నవ్వారు. తల్లిదండ్రుల ముఖాల్లో సంతోషం కనిపించింది. యేసు అందరితో ఇలా చెప్పాడు: పిల్లలలాంటి స్వచ్ఛమైన హృదయమున్నవారికే దేవుని రాజ్యం చెందుతుంది. ఆ రోజు అక్కడున్నవారందరూ యేసు ప్రేమను చూసి ఆనందంతో తిరిగి వెళ్లారు. బోధ: యేసు పిల్లలను చాలా ప్రేమిస్తాడు. మనము కూడా వినయంగా ప్రేమతో ఉంటే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు.